మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణ అవకాశం కల్పించిన సర్కార్ మరో కీలక అడుగు వేసింది. దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాల ద్వారా బస్సులను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టింది. మహిళా సంఘాల నుంచి అద్దెకు తీసుకున్న బస్సులకు ఆర్టీసీ ప్రతి నెల అద్దె చెల్లించనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఎనిమిదిన పరేడ్ గ్రౌండ్ వేదికగా యాభై బస్సులను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేళ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మహిళా సంఘాలకు ఉపాధి కోసం వారితో బస్సులు కొనుగోలు చేయించి వాటిని ఆర్టీసీకి అద్దెకు ఇవ్వనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం జీవో జారీ చేసింది. మొత్తం ఆరు వందల బస్సులను కొనుగోలు చేసి విడతల వారీగా ఆర్టీసీకి అద్దెకు ఇవ్వనున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మార్చి ఎనిమిదిన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్ వేదికగా యాభై బస్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క లాంఛనంగా ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు. తొలి విడతలో నూట యాభై మండల సమాఖ్యలకు నూట యాభై బస్సులు కేటాయించనున్నారు. మరో నాలుగు వందల యాభై బస్సులను కూడా విడతల వారీగా కేటాయించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. మహిళల ద్వారా కొనుగోలు చేసిన బస్సులకు ప్రతి నెలా ఆర్టీసీ డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అద్దె చెల్లిస్తుంది. బస్సులు కొనుగోలు కోసం మహిళా సంఘాలకు ప్రభుత్వం బ్యాంకు గ్యారంటీ ఇవ్వనుంది. దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాల ద్వారా ఆర్టీసీ బస్సులు నడవనున్నాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి.